బ్యాక్వర్డ్ క్లాస్ మినిస్టర్గా రాహుల్ గాంధీ సందేశం, ముఖ్యంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, దాంతోపాటు బడుగు బలహీన వర్గాల సమస్య తెలుసుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ట్రైబల్ అందరి సంగతి తెలవాలంటే క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలి. అంతటితో ఆగలే ఆయన. ఇది నైన్త్ షెడ్యూల్లో 50% సీలింగ్ లోపలనే ఉండాలన్నారు, దాన్ని కూడా ఎత్తేస్తా ఉన్నాడు. కాబట్టి రాష్ట్రంలో, తెలంగాణలో ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో తప్పనిసరిగా పంచాయతీరాజ్, నగరపాలిక బిల్లు ఎప్పుడు పెడతామంటే క్యాస్ట్ వైజ్ సెన్సస్ కండక్ట్ అయిన తర్వాతనే పెడితే అది సరి అయిన న్యాయం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఏది బీహార్లో నితీష్ కుమార్ చేసినా కోర్టు కొట్టేసింది. అది జరగకుండా క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరిగితే ఇది పర్మనెంట్ అయిపోతుంది. అన్ని రాష్ట్రాలు చేస్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా బీయింగ్ అపోజిషన్ లీడర్, ఆయన తప్పనిసరిగా పార్లమెంట్లో బిల్లు పెడితే అందరు పార్లమెంట్ సహకారం తీసుకొని, గతంలో ఐఐటి, ఐఐఎం ఏ విధంగా బిల్ పాస్ అయిందో, సుప్రీంకోర్టు కొట్టేస్తే there is no alternate, only parliament. దాన్ని కూడా మేము తప్పనిసరిగా రాహుల్ గాంధీతో బిల్లు పెట్టిస్తాం. అన్ని పార్టీలతో మాట్లాడి, irrespective of political party, everybody should support, then only backward class కు, ఎస్సీ, ఎస్టీలకు అందరికీ లాభం అవుతుంది అనేది నా ఉద్దేశం. Thank you.